Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపటికి కోసం ఏవైతే స్టాక్ ట్రేడ్ చేయాలో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ మనం ఇక్కడ చూసామంటే జిందాల్ స్టీల్. జిందాల్ స్టీల్ రేపు మనం బయింగ్ కోసం ట్రేడ్ తీసుకోబోతున్నాం. The reason ఏమంటే మనం ఇక్కడ ఈ ప్రైస్ని ఇక్కడ చూసామంటే క్లియర్గా మనకి ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ అనేది కనిపిస్తుంది, రైట్? ఇక్కడ మనం చూసామంటే ఒక ప్రైస్ అనేది ఏమైందంటే ఒక ప్యాటర్న్ అనేది ఫామ్ అయింది. అండ్ ఎగ్జాక్ట్లీ ఏమైందంటే ఇక్కడ ఒక మనం చూసామంటే స్టాక్ ఏదైతే ఉందో ప్రీవియస్లీ ఏమైందంటే ఒక సెల్లింగ్లో ఉంది. మీరు ఇక్కడ చూసారంటే మీకు ఇక్కడ తెలుస్తుంది, ఈ స్టాక్ ఏమైందంటే ఒక సెల్లింగ్లో ఉంది. సెల్లింగ్లో ఉన్న తర్వాత ఏమైందంటే సో ప్రీవియస్లీ ఏమైందంటే ఎప్పుడైతే ఈ లోస్ అనేది బ్రేక్ అయిందో కంటిన్యూ అయింది. అండ్ then again ఇక్కడ లోస్ ఏమైందంటే మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అయింది. అండ్ ఈసారి ఏమైందంటే ఈ లో అనేది బ్రేక్ కాలేదన్నమాట. బ్రేక్ కాకుండా ఏమైందంటే ఈ లో ఏదైతే ఉందో దానిపై నుంచి ఏమైందంటే అగైన్ ఇక్కడ నుంచి ఒక సపోర్ట్ అనేది తీసుకుంటుంది. అండ్ ఈ స్టాక్ అనేది రివర్సల్ ఇంకా కాలేదు. ఒకవేళ రివర్స్ కావాలంటే డెఫినెట్లీ ఈ హై అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో ఈ స్టాక్ మనం స్వింగ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే మనకు క్లియర్లీ ఒక బయింగ్ ప్రైస్ అనేది కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ ఏమైందంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. సపోర్ట్ దగ్గర నుంచి ఏమైందంటే పైకి వెళ్ళి అగైన్ ఇక్కడికి వచ్చి సపోర్ట్ తీసుకొని ఇక్కడ నుంచి కంటిన్యూ కాబోతుంది. అండ్ మనం ఇక్కడ లాస్ట్ క్యాండిల్ చూసామంటే ఒక బిగ్ క్యాండిల్ అండ్ then దాని తర్వాత ఒక ఇన్సైడ్ క్యాండిల్. సో క్లియర్గా మనకి ఏమైందంటే ఆర్డ్స్ అనేది మంచి బులిష్ కోసం కనిపిస్తున్నాయి. సో ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో మనం దీంట్లో డెఫినెట్లీ ఎంట్రీ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మార్కెట్ కంటిన్యూ అయ్యి అగైన్ ఈ హై అనేది రిటేస్ట్ అవ్వడానికి వెళ్తుంది. సో దానికోసం రేపు దీన్ని మనం బయింగ్ కోసం ట్రేడ్ తీసుకోబోతున్నాము. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే I C I C I bank. I C I C I bank actually మనం నిన్న కూడా ప్లాన్ చేసుకున్నాం. ఎగ్జాక్ట్లీ మనం మీరు ఒకవేళ చూడకపోతే నిన్న వీడియో డెఫినెట్లీ చూడండి, దాంట్లో మనం ఇంకా అసలు డీటెయిల్గా అనలైజ్ చేసాము. సో ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడ ప్లాన్ చేద్దాం అనుకున్నాము. ఎందుకు ప్లాన్ చేద్దాం అనుకున్నానో ఎస్టర్డే వీడియో చూస్తే మీకు డెఫినెట్లీ తెలుస్తుంది. అండ్ the same plan అనమాట. ఏమైందంటే ప్రైస్ అనేది ఇక్కడికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమైందంటే కంటిన్యూస్గా టూ డేస్ నుంచి సైడ్ వేస్లో ఉంది. సో ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో డెఫినెట్లీ ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అండ్ ఒకవేళ ఈ హై కూడా బ్రేక్ అవ్వచ్చు. సో దానికోసం రేపు దీన్ని మనం బయింగ్ ట్రేడ్ తీసుకోవచ్చు. సో ఒకవేళ మీరు బయింగ్ కోసం ట్రేడ్ తీసుకోవాలనుకుంటే డెఫినెట్లీ ఈ రెండు స్టాక్స్ మీరు వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. గ్రాస్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక సెల్లింగ్ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. ఎలాగా అంటే ఇక్కడ చూసామంటే మనం ఒక మంచి ర్యాలీ ఇచ్చింది. ర్యాలీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఒక ఫాల్ అయింది. I mean ఇది ఫాల్ కాదు, పుల్ బ్యాక్ అంటారు. సో పుల్ బ్యాక్ దగ్గర నుంచి ఏమైందంటే అగైన్ ఒక బౌన్స్ వచ్చింది. బట్ బట్ ఈ ప్రైస్ ఏమైందంటే దీని హై అనేది బ్రేక్ కాలేదన్నమాట. బ్రేక్ అయ్యింటే అగైన్ ఇది బయింగ్ ట్రెండ్ కంటిన్యూ అయ్యేది. బ్రేక్ కాకుండా ఏమైందంటే అగైన్ ఇక్కడ నుంచి రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అనేది డెఫినెట్లీ ఉంది. ఇక్కడ నుంచి మనం చూసామంటే యాక్చువల్లీ ఈ రోజు ఇది రివర్స్ అయ్యి కంటిన్యూ అయ్యి వెళ్ళాల్సింది, బట్ ఈ రోజు వెళ్ళలేదు. సో లాస్ట్ క్యాండిల్ మనం ఇక్కడ చూసామంటే క్లియర్లీ ఒక స్ట్రాంగ్ బేరిష్ క్యాండిల్ కనిపిస్తుంది. అండ్ ఎగ్జాక్ట్లీ ఒకవేళ ఈ లో అనేది ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో దీంట్లో మనం ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ ఈ లో అనేది అగైన్ రీటెస్ట్ చేయడానికి రావచ్చు. సో దానికోసం దీన్ని మనం రేపు సెల్లింగ్ కోసం ట్రేడ్ తీసుకోబోతున్నాము. And next stock next stock Adani Enterprise. Adani ఎంటర్ప్రైజ్లో మనం రేపు సెల్లింగ్ ఎంట్రీ తీసుకోబోతున్నాము. The reason ఎందుకంటే మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ అనేది ఏమైందంటే స్లో అండ్ స్టడీగా ఏమవుతుంది, మెల్లమెల్లగా ఫాలో అవుతూనే వస్తుంది. అండ్ ఎగ్జాక్ట్లీ మనం ఇక్కడ చూసామంటే ఏదైతే లాస్ట్ ప్రీవియస్లీ కొన్ని క్యాండిల్స్ ఉన్నాయి ఏమైందంటే స్లో అండ్ స్టడీగా ఏమైందంటే కింది కింది వస్తుంది. అండ్ జస్ట్ ప్రీవియస్ ఏదైతే లో ఉందో ఆ లో దగ్గర వచ్చేసి మార్కెట్ అనేది క్లోజ్ అయింది. ఒకవేళ ఇది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి దీని లో అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి రావచ్చు. సో దీని లో అనేది బ్రేక్ అయ్యి మంచి టార్గెట్స్ రావచ్చు. సో దానికోసం రేపు దీన్ని మనం బయింగ్ సెల్లింగ్ కోసం ట్రేడ్ తీసుకోబోతున్నాము. సో ఇవే మన ఈరోజు స్టాక్స్. రెండు బయింగ్ స్టాక్స్ ఉన్నాయి అండ్ రెండు సెల్లింగ్ స్టాక్స్ ఉన్నాయి. డెఫినెట్లీ ఈ నాలుగు మీరు వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. అండ్ ఒకవేళ మీకు మీ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఏదైనా పర్టికులర్ స్టాక్స్ గురించి మీకు ఏదైనా అనాలిసిస్ కావాలంటే కామెంట్ బాక్స్లో రాయండి, దాని గురించి కూడా నేను అనాలిసిస్ చెప్తాను. అండ్ ఇవాళ ఎంతో మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you.